బారిష్ఠర్ పార్వతీశం భాగం 2. సుమారు 20 నిమిషాల పాటు చదవదగిన తెలుగు సంచిక. వ్రాస్తున్న చేయి రచయిత మొలకలపల్లి రాజారావు. డాష్ డాష్ డాష్. ఇంగ్లాండ్ ప్రయాణం ప్రస్థాన తీయటి పుల్లలు. ఇదిగో, మా ఊరు విడిచి నేను బయలుదేరిన రోజే నా జీవితంలో తొలి పెద్ద సంచలనం. మా తల్లిగారు ఏడుస్తున్నారు. తండ్రిగారు గంభీరంగా ఉన్నారు. ఊరిలో అందరూ ఇంగ్లాండ్ వెళ్తున్నాడు అని చూసుకుంటున్నారు. నేను గట్టిగా లాగుతున్నాను, ఎందుకంటే ఇప్పటికీ మనసులో భయం ఉంది. విశాఖపట్నం పోర్టు దగ్గర చేరాక పెద్ద ఓడను చూసి ఆశ్చర్యపోయాను. ఇదేనా ఓడా అనుకున్నాను. అది పెద్ద నగరంలా ఉంది. లోపల దూరిన తర్వాత అబ్బో, ఎంతమందో విదేశీయులు, మనవాళ్లు, ఏ దేశపు వారో తెలియని మనుషులు, ఒకరకమైన గందరగోళం. ఓడ బయలుదేరిన వెంటనే కడుపు తిరగడం మొదలైంది. ఏమీ తినలేను. పక్కనే ఒక ఆంగ్లమనిషి హాస్యంగా చూశాడు. సీసిక్ అన్నాడు. నాకు అర్థం కాలేదు. అతను నన్ను చూస్తూ నవ్వుతూ మట్టికూల్చాడు. కొన్ని రోజులు గడిచాక నావికులతో కలిసిపోతూ వాళ్ల భాషలు, వేషాలు, తినే తిండి చూస్తూ ఆశ్చర్యపడ్డాను. వాళ్లకి ఇలానే ఉంటుందా మనం పడమటదేశానికి వస్తే అని అనిపించింది. డాష్ డాష్ డాష్. బాంబే నగరంలో విచిత్రాలొస్తే. ఒకసారి బాంబే నగరంలో ఓ హోటల్కు వెళ్లాను. భోజనం ఆర్డర్ ఇవ్వాలి. కానీ నేను ఆంగ్ల భాషలో ఇంకా దమ్ముగా మాట్లాడలేను. ఒక ప్లేట్ ఇడ్లీ ఇవ్వండి అని చెప్పాలి. అబ్బా, ఆంగ్లంలో ఎలా చెప్పాలో తెలీదు. ఓ వెయిటర్ వచ్చాడు. నేను చేతులతో చూపిస్తూ ఐడ్లీ ఐడ్లీ అన్నాను. అతను నవ్వాడు. రెండు గుళికలు తెచ్చి పెట్టాడు. అవి ఇడ్లీ కాదు, మందులు. ఇదిగో అప్పుడు నాకు అర్థమైంది, భాష తెలియకపోతే ఆహారం కూడా దొరకదు. అప్పటినుంచి ప్రతిరోజు పదాలు రాయడం మొదలుపెట్టాను. ఆంగ్ల పదజాలం నేర్చుకోవాలంటే ప్రతి చిన్న విషయానికి కూడా గమనించాలి అనుకున్నాను. డాష్ డాష్ డాష్. ఒక అనుభవం పోలీస్ స్టేషన్లో. ఒకరోజు నా బ్యాగ్ తప్పిపోయింది. బాంబేలో ఉండగా స్టేషన్లో ఇచ్చిన డ్రాఫ్ట్లు, పాస్పోర్ట్ అన్నీ దానిలో ఉన్నాయి. వెంటనే పోలీస్ స్టేషన్కు వెళ్లాను. కాని నా ఆంగ్లం మళ్లీ ఆటలాడుతోంది. Sir, my bag gone, thief అన్నాను. కానిస్టేబుల్ నన్ను ఆశ్చర్యంగా చూశాడు. ఇంకొక అధికారి వచ్చి, do you mean your bag was stolen అన్నాడు. ఎస్ సర్, ఎస్ సర్ అంటూ మునిగిపోతున్నవాడిలా గట్టిగా అరవేశాను. వారు చివరికి నన్ను సర్దిచూసి ఒక రిపోర్ట్ రాయమన్నారు. అక్కడే నేర్చుకున్నాను, ఎంతటి విద్యార్థి అయినా నిబద్ధత లేకపోతే విదేశీ జీవితం దుర్భరమే. నా తప్పులను అంగీకరించి నేర్చుకోవడం మొదలుపెట్టాను. డాష్ డాష్ డాష్. ఇంగ్లాండ్కు అడుగు పెట్టిన సందర్భం. ఒకరోజు తీరంగా ఓడ బీచ్ మీద దిగింది. ఇది యూరప్ నేల అనగానే ఆనందం కలిగింది. చలిలో గడ్డకట్టేలా ఉంది. గాలి, మంచు, పొగ అన్నీ కొత్తగా అనిపించాయి. మన ఇండియా వేసవిలో వేసిన చెరుకు రసం కోసం ఊరిలో తిరిగిన నేను ఇక్కడ వేడి టీ కోసం తిరుగుతున్నాను.
ఒక ఇంట్లో గదిని అద్దెకు తీసుకున్నాను. అక్కడ ఒక స్కాటిష్ దంపతులు ఉన్నారు. వాళ్లకి నా తెలుగు, నా అలవాట్లు ఆశ్చర్యం కలిగించాయి. కానీ నన్ను ఆదరించారు. అయ్యో నన్ను భోజనానికి పిలుస్తున్నారు అనుకున్నా. కానీ వాళ్లు ఇంగ్లీష్ బ్రెడ్, బట్టర్ మాత్రమే పెట్టారు. అన్నం లేరు, పప్పు లేదు. నెత్తిమీద నూనె పూసుకొని వచ్చిన నేను ఆ రోజు బ్రెడ్ తిని పడుకున్నాను. Dash dash dash. సంక్షిప్తంగా ఈ భాగంలో పార్వతీశం గారి ఇంగ్లాండ్ ప్రయాణం మొదలు, ఆయన భయాలు, భాషాపరమైన ఇబ్బందులు, మొదటి అనుభవాలు, నెమ్మదిగా నేర్చుకుంటూ ముందుకు సాగిన దారిని మనం చూశాం. అతని మేధస్సు, సరదా, సిగ్గు, విచిత్ర పరిస్థితుల్లో తనదైన హాస్యాన్ని కలిపి చెప్పిన తీరు ఈ రచనలో ప్రత్యేకత. Dash dash dash. కుడి చూపుడు వేలు తదుపరి భాగం 3లో పార్వతీశం గారి కాలేజీ జీవితం, ప్రొఫెసర్లతో సంభాషణలు, మొదటి ప్రేమ గుసగుసలు. ఇంకా చదవాలా? తరువాతి భాగం కావాలంటే చెప్పండి.